మనకు ద్వాదశ రాశులు ఉన్నాయి. ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క పుష్కరం జరుగుతుంది. మీన రాశిలో అప్పుడు ఉన్నారు కాబట్టి ప్రాణహిత జరిగింది. మేషరాశిలోకి వచ్చినప్పుడు అది మనకు గంగా నది పుష్కరాలు అయింది. అదేవిధంగా వృషభ రాశిలోకి వచ్చినప్పుడు నర్మదా నది మొదలవుతుంది. చాలా వరకు చాలా మంది ఈ పుణ్యక్షేత్రంలో ఈ పవిత్ర నర్మదా నది పుష్కరాల్లో నేను పద్దెనిమిది గో గోమతి చక్రాలు బీజాక్షరాలుగా రాసి దానిలో వేస్తాను, మీ పేరు గోత్రనామం మీద. అక్కడ ఉన్నటువంటి జలాన్ని కూడా మీకు పట్టుకొచ్చి నేను ఇస్తాను. మీరు వెళ్ళాలనుకున్న వారు వెళ్ళండి, వెళ్ళేవారు నాకు ఫోన్ చేసినా కూడా మా ఆఫీస్ నెంబర్లకు చేస్తే ఆ పద్దెనిమిది బీజాక్షరాలు నీకు స్పీడ్ పోస్ట్ చేస్తాను. మీరు చక్కగా తల స్నానం అంటే మంచిగా స్నానం ఆచరించి పుష్కర స్నానం చక్కగా రండి, మీకు చాలా మేలు జరుగుతుందండి. మీరు వీలైతే ఇది సద్వినియోగం చేసుకోండి, బాగుపడతారు. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.